హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా I wish you happy new year. సంవత్సరం అంతా మీరు చాలా సంతోషంగా హ్యాపీగా ఉండాలని, మీరు ఏ పని చేసినా అది మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఈరోజైతే అల్లం పచ్చడి చేస్తున్నానండి. వన్ వీక్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఎండుమిర్చిని అయితే డ్రై ఫ్రై చేసుకోవాలండి. అసలు వే అసలు మాడనివ్వకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోండి. అల్లం అనేది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి నేను కొలతల్లో చూపిస్తున్నానండి మీకు. ఒక కప్ అల్లం తీసుకున్నాం కాబట్టి అదే కప్తో చింతపండు, అలానే స్వీట్నెస్కి కొంచెం ఆ కారం తగ్గి తగ్గ తగ్గడానికి బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇంకా స్వీట్ కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే సమానంగా తీసుకున్నాను. అదే కప్తో ఎండుమిర్చి కూడా తీసుకున్నానండి. చాలా మంచిగా ఫ్రై అవ్వాలి. వేగిపోయినాయండి. ఇప్పుడైతే పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర. మెంతులు వేయడం వల్ల టేస్ట్ అన్నది మరింత రుచి పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారా, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. నాలుగు స్పూన్లు అయితే వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అంటే ఇది వన్ వీక్ టెన్ డేస్ ఉండేదే చేస్తున్నానండి పచ్చడి. నిల్వ పచ్చడి వేరే చేయాలి, అది వేరే ప్రాసెస్లో చేయాలి. ఒకవేళ నిల్వ పచ్చడి కావాలనుకుంటే మీరు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న అల్లం పచ్చడి అల్లం అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి.
మీరు పీల్ పైన ఉన్న ఆ పీల్ తీసుకున్నా పర్వాలేదు, లేదంటే శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా పర్వాలేదండి. నేను మరీ ఎక్కువ తీయలేదు, కొంచెం తక్కువగానే తీసాను. ఎందుకంటే ఆ పైన పీలు ఉంటే బాగుంటుంది అనేసి కొంచెం తొక్కతోనే ఉంచాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే అల్లం అనేది చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఆ ఘాటు ఇలా ఫ్రై చేసి ఫ్రై చేయడం వల్ల ఆ ఘాటు అయితే మొత్తం పోతుంది. ఒక పది నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు తీసుకునేటప్పుడు కొంచెం గుజ్జులా మెత్తగా ఉన్నది తీసుకోవాలండి. చూస్తున్నారా ఎలా ఉందో? ఇలా ఉన్నదైతే చాలా బాగుంటుంది. లేదు కొంచెం గట్టిగా టైట్గా ఉంటాయి చూసారా, అలా అనుకో అలాంటివి ఉన్నప్పుడైతే కొంచెం వేడి నీళ్ళు కాచుకుని వేడి నీళ్ళలో అవి నీళ్ళు మరిగిన తర్వాత ఈ చింతపండు అయితే అందులో వేసుకుని ఒకసారి జస్ట్ అట్లా తిప్పి బయటకు తీసేసుకోవాలి. నిలువ ఉండే పచ్చడి అని చెప్పాను కదా, ఆ ప్రాసెస్ చేసేటప్పుడు ఆ పచ్చడి చేసేటప్పుడు ఆ ప్రాసెస్ చేయాలండి. ఇది నార్మల్గా వన్ వీక్ టెన్ డేస్ ఉండేది కాబట్టి నేను మామూలుగానే ఇలా ఈ విధంగా తీసుకున్నాను, వాటర్ ఏం వేయకుండా. చూస్తున్నారా, అల్లం అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా వేయించుకున్న మెంతులు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వీటిని బాగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఈ ఎండుమిర్చిలోనే రుచికి సరిపడగా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ముందు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోని చింతపండు చూస్తున్నారా, ఆ విధంగా పట్టుకున్న తర్వాత అల్లం ముక్కలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారా, అల్లం వేసిన తర్వాత ఇలా ఉంటుందండి. ఎందుకంటే అల్లంలో చెమ ఉంటుంది కదా, ఒకవేళ బాగా ఫ్రై అయిన వాటిల్లో కొంచెం వాటర్ అయితే రాదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం వాటర్ని మరిగించుకుని మధ్య మధ్యలో మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుంటూ ఉండాలి, అప్పుడు బాగుంటుంది. అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు వేసాను, దాంతోపాటు బెల్లం తురుము అయితే వేసుకోవాలి.
చూస్తున్నారా, బెల్లం వేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి ట్రై చేశారంటే మీరు బయట అసలు ఇంకా అల్లం పచ్చడి అనేది బయటే తీసుకోరు. ఇంట్లోనే ఎంత పచ్చడైనా ప్రిపేర్ చేసేసుకుంటారు. టేస్ట్ అంత బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. స్వీట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి పోపు అయితే వేసుకోవాలండి. దానికోసం మినప్పప్పు ఒక స్పూన్, సారీ పచ్చెనగపప్పు అండి, పొట్టు తీసిన మినప్పప్పు ఒక స్పూన్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మామూలుగా పచ్చడి అలా కూడా తినొచ్చండి, పోపు అయితే వేసుకునే అవసరం లేదు వేసుకునే అవసరం లేదు. కానీ మనం నిలువ పచ్చడి తిన్న ఫీలింగ్, అంటే బయట తెచ్చుకుని తింటున్నాం మార్కెట్లో చాలా బాగుంది అన్న ఫీలింగ్ రావాలంటే కొంచెం పోపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు వేసాను, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఒకసారి బాగా కలుపుకోండి. చూస్తున్నారా, పోపు అయితే ఇలా ఉండాలండి. ఇప్పుడు పచ్చడి అయితే వేసేసుకోవాలి. పచ్చడి వేసేసాను. చూస్తున్నారా ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ఒక ట్రై చేయండి. నిలవ పచ్చడి కూడా టేస్ట్ ఇంచుమించులానే ఉంటుంది, కానీ ప్రాసెస్ అయితే వేరేగా ఉంటుందండి. అది రెండు మూడు నెలల దాకా నిలువ ఉంటుంది. ఇది టెన్ డేస్ మాత్రమే ఉంటుందండి. ఎందుకంటే మనం కొంచెం హాట్ వాటర్ అయితే వేసాం కదా, దానికోసమని టెన్ డేస్ మాత్రమే ఉంటుంది. నిలవ పచ్చళ్ళు అయితే మనం వాటర్ యూస్ చేయమండి, అది నిలువ ఎక్కువగా ఉంటుంది. ఆ పచ్చడి కూడా కావాలి అనుకుంటే ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను. కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు కామెంట్లో మెన్షన్ చేయండి, నేను ఆ రెసిపీ కూడా చేస్తాను. చాలా అయితే చాలా బాగుంటుంది వేడివేడి రైస్లోకి, అలాగే టిఫిన్లో కూడా చాలా బాగుంటుందండి. రైస్లో కాబట్టి ఈ థిక్నెస్ ఉంటుంది. చట్నీలో కనుక్కోండి మనం అంటే టిఫిన్ కింద తీసుకోవాలనుకుంటే కొంచెం వాటర్ తీసుకుని బాగా మిక్స్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఏం తినబుద్ధి కానప్పుడు, జ్వరం నోటితో ఉన్న వాళ్ళకి ఈ పచ్చడి చాలా బాగా తినాలనిపిస్తుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.